మరి సభా అధ్యక్షులు, ఈనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ మహోత్సవ సమావేశానికి విచ్చేసిన Nidumolu గ్రామ ప్రజలకు, మరి యువత, మహిళలకు, పెద్దలకు, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, వివిధ సంఘాల నాయకులందరికీ, మరి అదేవిధంగా ముఖ్య అతిథులు వారి పెద్దలకు కూడా ముస్లిం మైనార్టీ ఆర్గనైజేషన్ తరఫున నా హృదయపూర్వక ప్రత్యేక జై భీములు, కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి సోదరులారా, మరి అంబేద్కర్ గారు రూపొందించిన రాజ్యాంగం ఏదైతే ఉందో మన భారత పౌరులందరికీ సమాన హక్కులు కల్పించిన విషయం మనందరికీ తెలుసు. మరి సోదరులారా, ఈ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక నడిచే విజ్ఞాన సర్వస్వంగా, మాట్లాడే మ్యూజియంగా, మరి తమ సమకాలీన ప్రపంచ మేధావుల చేత కొనియాడబడినటువంటి మేధావి, గొప్ప మేధావి అని చెప్పి ఈ సందర్భంగా స్పష్టం చేస్తా ఉన్నా. మరి మిత్రులారా, మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తమ యొక్క సామాజిక విప్లవం ద్వారా ఈ దేశంలో సర్వమానవ సమానత్వానికి, మరి ఆర్థిక విప్లవం ద్వారా సర్వమానవ సుఖ జీవనానికి, మరి రాజకీయ విప్లవం ద్వారా ఈ సమాజంలో మానవ విలువల్ని ప్రతిష్ఠించడానికి ఆకాంక్షించిన గొప్ప విప్లవ వీరుడు అని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ స్పష్టం చేస్తా ఉన్నా. మరి మిత్రులారా, ఈ యొక్క ఈ దేశ కుల పీడిత ప్రజలు వాళ్ళ యొక్క హక్కుల కోసం, వాళ్ళకు విముక్తి కోసం ఈ యొక్క తన రక్తాన్ని అక్షరాలుగా మార్చి ఏదైతే బ్రాహ్మణ దోపిడీ, మరి వర్గ తత్వశాస్త్రవేత్తానికి వ్యతిరేకంగా మరి పీడిత ప్రజల యొక్క విముక్తి తత్వశాస్త్రాన్ని అందించిన గొప్ప సామాజిక ప్రజాస్వామిక తత్వవేత్త అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి అటువంటి అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ సమావేశం సందర్భంగా మనందరం ఆయన యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మరి అంబేద్కరిజాన్ని, అంబేద్కరిజం అంటే మరి బుద్ధుడు, మహాత్మా పూలే, మరి అంబేద్కర్ యొక్క భావజాలాన్ని మనం అందరం గైకొని మరి ఆయన యొక్క ఉద్యమ స్ఫూర్తితో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బహుజనులమైన మనమందరూ ఆయన యొక్క స్ఫూర్తితో, ఉద్యమ స్ఫూర్తితో ఉద్యమించాలని చెప్పి ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. మరి మిత్రులారా, మరి ఇటువంటి ఈ యొక్క ఆవిష్కరణ మహోత్సవంలో మరి చక్కటి మాట్లాడే అవకాశాన్ని కల్పించిన మన గౌరవ సభా అధ్యక్షులు మన జార్జ్ గారికి మా ముస్లిం మైనార్టీ ఆర్గనైజేషన్ తరఫున మరి ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు. మరి జై భీములు, కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై భీమ్, జై భీమ్.